ఏలూరు నగరంలోని ఏఎస్ఆర్ స్టేడియం రోడ్లోని సిఎస్ఐ స్కూల్ కాంపౌండ్లో గల ఫ్యూచర్ ఇండియా అకాడమీలో రైల్వే పోలీస్, డిఫెన్స్ మరియు ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉద్యోగాల కొరకు ఉచితంగా శిక్షణా కార్యక్రమం జరుగుతుందని, ఈ శిక్షణా కార్యక్రమం ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకు మరియు చిరు ఉద్యోగులకు అనుకూలంగా ఉండాలని సాయంత్రం 5 నుండి 8 గంటల వరకు 6 నెలల పాటు ఉంటుందని సంస్థ చైర్మన్ సతీష్ సావిత్రి సరెళ్ల తెలిపారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇన్స్పెక్టర్ ఆఫ్ ఆర్పీఎఫ్ శంకర్రావుని, రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ లక్ష్మయ్యని, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల అధ్యక్షులు శ్రీనివాస్ని, అంజుమన్ అధ్యక్షులు సులేమాన్ని, జేఏసీ అధ్యక్షులు ఇబ్రహీంని, అక్బర్ మెడికల్ సంస్థ బాజీద్ని సంస్థ డైరెక్టర్ రాజీవ్ పూల మొక్కలతో స్వాగతం పలికారు. ముఖ్యంగా శంకర్రావు మాట్లాడుతూ ఫ్యూచర్ ఇండియా అకాడమీ సంస్థ నిర్వహిస్తున్న ఈ ఉచిత డిఫెన్స్ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని త్వరలో తనతో పాటు రైల్వే ఉద్యోగం చేయాలని అన్నారు. ఉద్యోగ సంఘాల అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్యూచర్ ఇండియా సతీష్ హుస్సేన్ చేస్తున్న సమాజ సేవా కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు గతంలో లాగా ఎల్లప్పుడూ ఉంటాయని మాట ఇచ్చారు. అంజుమన్ పెద్దలు సులేమాన్, ఇబ్రహీం, బాజిద్ విద్యార్థులను ఉద్దేశించి తగు సూచనలు చేశారు. వైమానిక దళంలో చేసి రిటైర్ అయిన లక్ష్మయ్య మాట్లాడుతూ ఆర్మీ ఉద్యోగం పొందాలంటే విద్యార్థి దశలోనే జీవితంలో డిసిప్లిన్ మరియు టైం పంక్చువాలిటీ అలవర్చుకోవాలని తెలిపారు. ఫ్యూచర్ ఇండియా సెక్రటరీ హుస్సేన్ మాట్లాడుతూ డిఫెన్స్ కోర్స్ మరియు నీట్, ఎంసెట్ కోర్సు పూర్తి వివరాల కొరకు ఏలూరు పాత బస్టాండ్ దగ్గరలో గల సిఎస్ఐ స్కూల్ కాంపౌండ్లో గల ఫ్యూచర్ ఇండియా అకాడమీ ఆఫీసుల్లో సమాచారాన్ని తెలుసుకోవచ్చునని అన్నారు.
మనం దేశం కోసం సేవ ప్రజల కోసం సేవ చేస్తున్నాం, దేశం కోసం సేవ చేస్తున్నాం. కాబట్టి శాలరీయే కాకపోతే అంటే అది అందరికీ అవకాశం దొరకదు. ఆ శాలరీ, ఆ అవకాశం మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకు ఫ్యాకల్టీ సార్ ఏమో నాకు ఉదయం చెప్పారు, ఫ్యాకల్టీ సార్ ఫ్యాకల్టీ గురించి మాట్లాడాను నేను కూడా. ఆ ఫ్యాకల్టీ ఏంటంటే మా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ తీసుకొస్తున్నాం సార్ అని చెప్పి అన్నారు. మంచి ఫ్యాకల్టీ అందరూ అంటే ఇప్పుడు కొద్దిసేపు నేను డెమో క్లాస్ నేను కూడా విన్నాను. అప్పుడు మాకు కూడా డెమో క్లాసులో సార్ చెప్పినట్టు అలానే షార్ట్ కట్స్ చెప్తూ, అంటే ఒక పెద్ద పెద్ద వాటిని గుర్తుపెట్టుకోవడానికి షార్ట్ కట్స్ చెప్తూ వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను హైదరాబాద్లో కోచింగ్ తీసుకునే వాళ్ళని హైదరాబాద్ కోచింగ్లో ఆ షార్ట్ కట్స్ చెప్తూ
తమ్ముడు సరేళ్ల సతీష్ అలాగే హుస్సేన్ మరియు వాళ్ళ యొక్క టీం అందరి ఆధ్వర్యంలో ఫ్యూచర్ ఇండియా ఫౌండేషన్ తరపున ఒక అకాడమిక్ ఇంట్రెస్ట్ తోటి చాలామంది పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరి చదువుకునే శక్తి ఉన్నా మరి ఏదైతే డబ్బులు లేకపోవడం కానీ లేకపోతే సుదూరాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి లేకపోవడం వలన తను ఒక ఎయిమ్ తోటి ఒక యాంబిషన్ తోటి విద్యార్థులందరిలో వాళ్ళలో నైపుణ్యాన్ని బయటికి తీసి తన ద్వారా ఈ ఫౌండేషన్ ద్వారా వాళ్ళ భవిష్యత్తుని బాగు చేసుకుంటానికి, అంటే మీ భవిష్యత్తుని చేసుకుంటానికి ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమంలో మరి పాల్గొన్నందుకు ముందుగా ఫౌండేషన్ని వాళ్ళ యొక్క అందరినీ కూడా మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ గారు శంకర్రావు గారిని, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నా తరపున అలాగే ఉద్యోగస్తులందరి తరపున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అంటే వేరే మార్గాల్లో మాకు ఉద్యోగాలు వచ్చినా మేము ఆ రోజు కష్టపడలేకపోయినందుకు ఈరోజు చాలామంది ఒక ఆఫీసర్స్ని చూసినా, చాలామంది ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని చూసినా కొంత రకంగా ఎందుకు మనం ఆ స్థాయిలోకి వెళ్ళలేకపోయాం అని బాధపడతాం. అందుకనే కెరీర్ డిజైన్ని ఎప్పుడూ కూడా ఈ 4 సంవత్సరాలు చాలా కీలకం. ఇంటర్మీడియట్ అయిన తర్వాత
ఒక అకాడమీ స్టార్ట్ చేసి ఒక 100 మంది ఐఏఎస్ఎల్ని ఈ దేశానికి ఇవ్వాలి అనేది ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పిల్లలకి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ 100 మంది పిల్లలు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఆ యొక్క కోచింగ్లో 32 మందికి ఎంప్లాయీస్ జస్ట్ 3 నెలల్లో వాళ్ళు 32 ఉద్యోగాలు సంపాదించుకున్నారు.